బుల్లితెరపై గుప్పెడంత మనసు సీరియల్ చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. ఈ సీరియల్లో యాక్ట్ చేసిన నటీనటులు ఎంతో గుర్తింపు పొందారు. బుల్లితెర ప్రేక్షకులు అయితే గుప్పెడంత మనసు సీరియల్కు అతిపెద్ద ఫ్యాన్స్ అయిపోయారని చెప్పాలి. అలాంటి సీరియల్లో జగతి మేడం పాత్ర అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. జగతి క్యారెక్టర్ చేసిన జ్యోతిరాయ్ అందులో హోమ్లీ క్యారెక్టర్ చేసింది. తన నటనతో ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకున్న ఈ ముద్దుగుమ్మ తన హాట్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వస్తుంది. సీరియల్లో తల్లి పాత్ర చేసిన ఈ బ్యూటీ బయట మాత్రం హీరోయిన్ మెటీరియల్కు ఏమాత్రం తీసిపోదు. ప్రస్తుతం ఆమె తన అందాల ప్రదర్శనను కొనసాగిస్తుంది. ఈ బ్యూటీ అందాలకు అందరూ ఫిదా అవుతున్నారు. సోషల్ మీడియాలో సెగలు పుట్టించే ఫోటోలు షేర్ చేయడం వల్ల కుర్రకారు కూడా జ్యోతిరాయ్ ఫ్యాన్స్ అయిపోతున్నారు. సీరియల్లో ఎంతో పద్ధతిగా కనిపించిన జ్యోతిరావు నెట్టింట గ్లామర్గా కనిపించేసరికి సీరియల్ లవర్స్ కాస్త షాక్ అవుతున్నారు. మరోవైపు కుర్రకార్లకు జ్యోతిరాయ్ నిద్ర పట్టనివ్వడం లేదు. హాట్ హాట్ ఫోటోలతో హీట్ పుట్టిస్తూ జ్యోతిరావు నెట్టింట ట్రెండింగ్లో నిలుస్తుంది. జ్యోతిరావు షేర్ చేసే ఫోటోలకు సోషల్ మీడియాలో ఎంతో క్రేజ్ ఉందని చెప్పాలి. అందాలను ఆరబోస్తూ జగతి మేడం ఫోటోలకు ఫోజులు ఇవ్వడం చూసి ఆమె అందానికి అందరూ ముగ్ధులవుతున్నారు. ఆమె మళ్ళీ ఎప్పుడెప్పుడు తన ఫోటోలను షేర్ చేస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇకపోతే తాజాగా ఈ బ్యూటీ లంగా ఓణిలో ఫోటోలు దిగింది. నెట్టింట ఆ ఫోటోలు వదలడంతో హీరోయిన్స్ కూడా ఈమె ముందు ఏమాత్రం పనికిరారంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. త్వరగా జ్యోతిరావు మేడంకు హీరోయిన్ ఛాన్స్ ఇవ్వాలంటూ మరికొందరు కామెంట్స్ చేస్తుంటే ఆమె ఫ్యాన్స్ ఆనందంతో రిప్లై ఇస్తున్నారు. మొత్తానికి జగతి మేడం తన హాట్ హాట్ ఫోటోలతో రోజు రోజుకి ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంటున్నారని చెప్పాలి.